నమస్కారం అండి. నా పేరు శివనాగేశ్వరరావు, గుంటూరు మాది. అయితే నాకున్న ప్రాబ్లము దరిదాపు 10 సంవత్సరాల నుంచి ఈ నోస్ అంతా బాగా నొప్పి ఉండేది. ఈ నోస్తో పాటు ఈ మైగ్రేన్ నొప్పి అనేది ఇదంతా ఒక సైడు, ఇదంతా మొత్తం కన్ను, ముక్కు, ఈ సైడు ఈ నరాలు మొత్తం నొప్పి ఉండేవి. అయితే ఈ నొప్పి వల్ల దరిదాపు చాలా బాధపడ్డాను. ఏదో మందులు వాడటం తాత్కాలికం కొన్ని సంవత్సరాలు అలా తగ్గిపోతూ మళ్ళీ వస్తూ అట్లా జరిగింది ఈ నొప్పి అనేది. అయితే చాలా వాడంగా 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 ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ గారు ఏం మందులు ఇచ్చారో ఆ మందులు ఇచ్చినటువంటి వేసుకున్నాను. పవర్ ఎక్కువ ఈ నోట్లో పుళ్ళు వచ్చినాయి, పుళ్ళు బాగా ఏర్పడ్డాయి. ఆ పుళ్ళు తగ్గటానికి ఈ ఎలర్జీ డాక్టర్ దగ్గరికి రాశారు. ఆ ఎలర్జీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు 4 రకాల ట్యూబులు రాశారు, ఇక టాబ్లెట్లు రాశారు, అయినా కూడా తగ్గటం లేదు. అలాగా చాలా నుంచి నలుగురు డాక్టర్లు మార్చారు, ఏది ఎలర్జీ డాక్టర్ గారిని, అయినా కూడా తగ్గలేదు. అట్లాగనే ఏదైనా తినాలన్నా పప్పు, సప్పుడు పప్పు వేసుకొని కలుపుకొని మెల్లి మెల్లిగా ఒక్కొక్క ముద్ద మింగటం, గుచ్చుకుండేది. ఆ ముద్ద మెతుకులు కూడా గుచ్చుకునేది. ఇది తినాలంటే నోట్లో పెట్టుకొని తినాలంటే మెతుకులు కూడా గుచ్చుకుంటూ ఉండేవి. అవి మెత్తగా జార మింగేవాడిని, లేదంటే జ్యూసులు లాంటివి తాగేవాడిని. అటువంటిది అనుకోకుండా మా చెల్లెలు గారి, ఖమ్మంలో మా చెల్లెలు ఉందండి. మా చెల్లెలు గారి అమ్మాయిది మ్యారేజ్ అయితే ఈ పోయిన నెల 4వ తారీఖు మ్యారేజ్ అయితే నేను గుంటూరు ఖమ్మం వచ్చానండి. ఖమ్మం 2వ తారీఖు రావడం జరిగింది. అయితే మా తమ్ముడు ఎంవి ప్రకాష్ రావు ఈ CURE CELL అది వాళ్ళ సంభాషణ జరుగుతుందండి. ఈ దీని గురించి వాళ్ళ ఆఫీసులో సంభాషణ జరుగుతుంటే నేను ఇది మరి నేను కూడా వాడొచ్చా, నాకు ఇట్లా నోటిపోతుంది తగ్గుతుందా అని అంటే వాడు చూడు తగ్గుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికి నేను 18 రోజులు అవుతుంది. రోజుకు ఒక పొట్లం చొప్పున ఈ CURE CELLని వాడుతున్నానండి. రోజుకు ఒక పొట్లం చొప్పున వాడుతున్నాను. అయితే ఈ 18 రోజుల్లోనే 16 రోజుల పండక్కి నిన్న ఖమ్మం రావడం జరిగింది. నేను ఈ 16 రోజుల్లో ఈ 18 రోజులు, ఈ 18 రోజుల్లో చాలా మార్పు వచ్చిందండి. అంటే నిన్న 16 రోజుల పండక్కి నేను మటన్ తినగలిగాను. అంటే కారంతో మటన్ తినగలిగానంటే అర్థం చేసుకోండి ఈ CURE CELL అనేది ఎంత బాగా పనిచేస్తుందో. ఖచ్చితంగా ఇంకా ఈ మైగ్రేన్ నొప్పి కూడా ఆపరేషన్కి వెళ్దాం అనుకున్నాను. ఇది నా నోటి పూత తగ్గింది కాబట్టి ఇక వెళ్ళదలుచుకోలేదు ఆపరేషన్కి. చూద్దాం, ఒక 3 నెలలు కావచ్చు, 4 నెలలు కావచ్చు, 5 నెలలు కావచ్చు, ఇది వాడి చూద్దామని చెప్పి గట్టిగా నిర్ణయించుకున్నాను. ఎందుకంటే సార్ వాళ్ళు కూడా చెప్పారు మీకు ఖచ్చితంగా తగ్గుతుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఈ CURE CELL అని చెప్పారు. నేను ఖచ్చితంగా వాడతానండి ఈ మందు, ఈ CURE CELL అనేది. మీరు కూడా తప్పనిసరిగా వాడండి. తెలియనటువంటి వారి ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి ఈ రోజున.
కానీ ఏదో ఒక సమస్యకి దరిదాపు 200 రకాల సమస్యలకి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ మా పెద్ద సార్లు చెప్పడం జరిగింది. మా తమ్ముడు ఎంఐ ప్రకాష్ రావు గారు చెప్పడం జరిగింది.
ఇది కాకుండా నీకు ఇంకేమైనా రిజల్ట్స్ వచ్చినాయా?
ఇది కాకుండా నాకు పొట్టలో కొంచెం నొప్పిగా ఉండేది లైట్గా, ఆ నొప్పి అనేది తగ్గిపోయింది. అంతేకాకుండా ఇక్కడ చూడండి, కొంచెం ఇలాగా నల్లగా అయిపోయింది ఇదంతా పేసు. దరిదాపు మా వాళ్ళందరికీ తెలుసు, మా చుట్టాలందరికీ తెలుసు నాకు ఇలా అవుతుందని. అయితే ఇప్పుడు ఈ 10 రోజుల్లో 18 రోజుల్లోనే చాలా వరకు మార్పు వచ్చింది. ఇది మానుకుంటూ కాస్త తెలుపు పొడలు వచ్చేసింది, అంటే తెల్లగా వస్తుంది. అంటే అది కూడా నాకు క్లియర్ అవుతుందేమో అని అనుకుంటున్నా ఇది మొత్తం. Thank you clear sir.